చెప్పు నాన్న, నువ్వేం తిన్నావు తల్లిగా?
నేను చూడు లేచాను, లేచి బ్రష్ చేశాను, బ్రష్ చేసి అరటిపండు తిని చాయ్ తాగేసి పార్లర్కి వెళ్ళాను. అక్కడ ఒక రెండు కాఫీలు తాగాను.
చిన్నదా తల్లిగా, చిన్నదా? అత్తయ్య యాడ్ చేయాలంటుంది అత్తయ్య.
యాడ్మీ అంటే ఆయన అట్లా రాదు. విను ఒక మాట, యాడ్మీ అంటే ఇలా తీసుకో, ఇది ఒక్కల లైఫ్ వినుమే, అలా కాదు. అయ్యో ఏం రా,
నాకు తెలుసులే చెల్లి, నువ్వు
అదో ఇలా తీసుకో, ఆ గురునాథ్ తీసుకో.
ఇలాగనే అయ్యేది నువ్వు.
ఇలా కాదే తల్లి, లేబెత్త
అంటే ఇప్పుడు నేను అందరినీ యాడ్ చేయలేదా?
అలా కాదే.
అమ్మ వచ్చింది వచ్చింది అసలు. అత్తయ్య అత్తయ్య
హలో
అత్తయ్య పాపం పడుతుంది.
గురు పాంపడదు గురు.
జీ అమ్మా.
పంపడమ్మా.
జీ నాన్న.
ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా?
బాగున్నాను తల్లి, ఎలా ఉన్నారు నాన్న?
బాగున్నా. ముఖం కనిపిస్తలేదమ్మా నీది.
నాదా నేనే మొఖం కావాలని పక్కకు పెట్టాను.
అవునా, తిన్నారమ్మా?
తిన్నాను నాన్న, ఏం చేస్తున్నారు?
ఏం లేదమ్మా, ఇగో ఇప్పుడే క్లయింట్లు చేసి ఇంట్లోనే ఉన్నాను, మాదాపూర్లో ఉంటున్నా.
ఏమి నా ముఖం చూపించలేదని చాలా మంది బాధపడుతున్నట్టున్నారు, ఏడుస్తూ మరి పెడుతున్నారు.
అవును, ఇగో ఏడుస్తున్నారు, ఏడుపు సింబల్లో ఏడుతున్నారమ్మా.
చూపి అత్తయ్య. మా అత్తయ్య చాలా అందంగా ఉంటది అండి.
ఏం
మా అత్తయ్య ఒక యువరాణి, ఒక ప్రిన్సెస్ మా అత్తయ్య.
ఏ ఏ ఆపు. పాలు చూసారా ఎప్పుడైనా మీరు? నా చేల, నా నాతి.
హాయ్
అమ్మో నా బిడ్డ
అత్తయ్య.
ఆ,
చూపి గురు.
ఏం చూపియాలరా?
నువ్వే గురు ఫే చూపి.
గురు
నా
కాదు,
చూపే
ఫాలోవర్స్ అడుగుతున్నారు.
నీ ఫాలోవర్స్
గురు నిమ్మకం చూపే గురు.
కాదు, నా ముఖం చూపిస్తాను కానీ ఏమి మీరు అదేదో సోనా రాథోడ్ గురించి, సోనా నాయకమ్మ గురించి మాట్లాడుతుంటే వద్దు మా గురువు ఉంది అని దాని సైకిల్ ఏమరా నువ్వు చేస్తున్నావు?
ఎవరు? నేను ఎప్పుడన్నా అత్తయ్య?
ఒక ఎప్పుడన్నా సరే ఒకరి గురించి మనం మాట్లాడుకునే ముందు లైవ్ లో చాలా మంది ఉంటారు. ఎప్పుడు ఒకరి గురించి మనం డిస్కస్
అత్తయ్య నేను అలాగ అనలేదు అత్తయ్య, నేను అలాగ అసలు అనలే. వద్దులే, అసలు ఆ విషయం గురించే చెప్పట్లేదు నేను.
ఎందుకంటే నాన్న మనకి వాళ్ళ సబ్స్క్రైబ్
అవును మమ్మీ, కరెక్ట్ చెప్పావు. అసలు లైవ్ లో చాలా మంది ఉంటారు.
ఏయ్ బిడ్డ, నువ్వే ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేనేం చేశాను మమ్మీ, నువ్వు మరీ చేస్తావు.
నువ్వే
నేనంట సరే అమ్మా, ఇష్టం కోపం ఉంటే కొట్టు, మరొక దెబ్బ పడతా.
నా కూతురు నేను ఎందుకు కొడతానమ్మా? నా ముద్దుల కూతురు.
ఇది ఆడుంది కళ కళ శౌర్య.
పాంపడతా అత్తయ్య.
వావ్ పాపమ్మా, ఎందుకు ఇంత అందంగా ఉన్నావు?
అయ్యో, అంటే కౌడికున్నానని అర్థమారా కొంచెం?
అయ్యో వట్టు వట్టు, నిజంగా నిజంగా ఒట్టు.
అత్తయ్య ఏమని అంటున్నారు అత్తయ్య?
నీ డీపీ ఆ కారు ఉంది కదా, దాన్ని డీపీలో చూస్తే చూసి షాక్ అయిపోయాను.
నన్ను చూసా?
వావ్. ఆ
అన్ని కౌడి మాటలు ఆపండి కొంచెం వాళ్ళ లోతు బాజు.
వట్టే నిజంగా నా సీపర్ మీద ఒట్టు.
అత్తయ్య గురు, అత్తయ్య గురు,
Okay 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 fine.
Love you Guru.
ఇంకమ్మా ఏంటి సంగతులు?